హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు టమాటా నువ్వుల పచ్చడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ నువ్వులు యాడ్ చేసుకుందాం. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పక్కకు పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని టూ స్పూన్స్ మినపప్పు యాడ్ చేసుకొని కొంచెం వేగాక ఒక స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుందాం. నాలుగు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం కలుపుకున్నాక ఎండుమిర్చి రెండు యాడ్ చేసుకుందాం. తర్వాత తీసి పక్కన పెట్టుకుందాం అండి గోల్డెన్ కలర్ అయిన తర్వాత. తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. నేనైతే ఐదు టమాటాలు తీసుకున్నానండి. మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని తీసేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అలా దగ్గరగా అయినంత వరకు కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలో. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా చల్లారాలి. తర్వాత వీటన్నిటిని మిక్సీ ఆడుకుందాం. ముందుగా నువ్వులు పౌడర్లా ఆడుకోవాలండి. తర్వాత మినపప్పు ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఆడిన తర్వాత తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత అంతా కలిపి మిక్స్ అయిన తర్వాత ఇలా అయితే వచ్చింది. దాన్ని మనం తాలింపు పెట్టుకుందాం. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని పచ్చళ్ళలోకి ఈ తాలింపుని యాడ్ చేసుకుందాం. దోశల్లోకి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.